పది సంవత్సరముల నుండి వెంకటగిరిలో తిష్ట వేసి ఉన్న అక్రమాల రామారావుని వెంటనే అక్రమాల రామారావుని వెంటనే బదిలీ చేయాలి. అక్రమాల రామారావుని వెంటనే మహిళల్ని వేధిస్తున్న రామారావుని వెంటనే సిఐటి యూనియన్ సభ్యుల్ని వేధిస్తున్న రామారావుని వెంటనే యూనియన్ లో ఉన్న సభ్యుల్ని వేధిస్తున్న రామారావుని వెంటనే లీడర్ల మీద ఒత్తిడి పెట్టి మీరు యూనియన్ వద్దంటున్న రామారావుని వెంటనే యూనియన్ లో ఉండొద్దంటున్న రామారావుని వెంటనే యూనియన్ విషయాల్లో జోక్యం చేసుకుంటున్న రామారావుని వెంటనే వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు. కమిషనర్ రామారావు మీద చర్యలు తీసుకోవాలి. కమిషనర్ రామారావు మీద చర్యలు తీసుకోవాలి. చైర్పర్సన్ వెంటనే జోక్యం చేసుకోవాలి. చైర్పర్సన్ వెంటనే జోక్యం చేసుకుని కార్మికుల సమస్యల పరిష్కారం చేయాలి. చైర్పర్సన్ వెంటనే జోక్యం చేసుకుని కార్మికుల సమస్యల పరిష్కారం చేయాలి. అక్రమాల రామారావుని వెంటనే బదిలీ చేయాలి. నిబంధనలకు విరుద్ధంగా గత పది సంవత్సరాల నుండి ఇక్కడే వెంకటగిరిలోనే తిష్ట వేసిన రామారావుని వెంటనే రామారావు అక్రమాల రామారావుని వెంటనే వర్ధిల్లాలి సిఐటియు. నా పేరు Vaddipalli Chengaiah, A P municipal workers and employees federation C I T U Tirupati జిల్లా అధ్యక్షుడిని. గత ముప్పై ఏడు రోజుల నుండి వెంకటగిరి మున్సిపల్ కార్యాలయం వద్ద A P municipal workers and employees federation C I T U ఆధ్వర్యంలో గత పది సంవత్సరాల నుంచి ఇక్కడే తిష్టవేసి ఉన్న అక్రమాల రామారావుని వెంటనే బదిలీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ నిరసన దీక్షలు జరుగుతూ ఉన్నాయి. ఉన్నతాధికారులు, డిఎంఏ గారు, కలెక్టర్ గారు వెంటనే జోక్యం చేసుకుని రామారావుని ఇక్కడి నుంచి బదిలీ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా సిఐటియుగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే నిబంధనలకు విరుద్ధంగా గత పది సంవత్సరాల నుంచి ఇక్కడే తిష్ట వేసి రాజకీయ పలుకుబడితో, ధనబలంతో రామారావు ఇక్కడే విధులు నిర్వర్తిస్తున్నాడు. అంతేకాకుండా యూనియన్ విషయాల్లో జోక్యం చేసుకోవడము, మహిళా కార్మికుల్ని వేధింపులకు గురి చేయడము, అలాగే కార్మికుల పైన కక్ష సాధింపు చర్యలకు పాల్పడడం, ఇతను రామారావు అని ఆయన రాజకీయ ఏజెంట్ లాగా, రాజకీయ నాయకుడిలాగా వ్యవహరిస్తున్నాడు తప్ప అతని ఉద్యోగం అతను చేసుకోవడం లేదు. అతని ఉద్యోగం అతను చేసుకోకుండా రాజకీయ నాయకుడి పని ఆయన చేస్తా ఉన్నాడు కాబట్టి, రాజకీయ నాయకుడిలాగా వ్యవహరిస్తున్నాడు కాబట్టి అక్రమాల రామారావుని వెంటనే ఇక్కడి నుంచి సస్పెండ్ చేయాలని చెప్పేసి, ఇక్కడి నుంచి బదిలీ చేయాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
అలాగే రామారావు మీరు యూనియన్లో ఉండొద్దు అని చెప్పి లీడర్లు లీడర్తో మాట్లాడి పెట్టుకొని వాళ్ళ ద్వారా రామారావు మంచోడు అనేటటువంటి చెప్పేసేటటువంటి పని చేస్తూ ఉన్నాడు. కొంతమంది రాజకీయ నాయకుల దగ్గర రామారావు చాలా మంచోడు, పనిలో రాక్షసుడు అని చెప్పి చెప్పిస్తూ ఉన్నారు. ఇది అన్యాయం, ఇది దుర్మార్గం. రామారావు పనిలో రాక్షసుడు కాదు, అవినీతి అక్రమాల్లో రాక్షసుడు అని చెప్పి చెప్తా ఉన్నా నేను. ఆయన పనిలో నిజంగా రాక్షసుడైతే వెంకటగిరి పట్టాన్ని చాలా అందంగా శుభ్రంగా తీర్చిదిద్దే పని అయితే ఒక మెయిన్ వీధుల్లో కాదు రామారావు గారు పోయి ఆ రామారావుకు సపోర్ట్ చేసేటటువంటి నాయకులకు చెప్తున్నాను నేను, ఆయనకు సపోర్ట్గా మాట్లాడే వాళ్ళకి చెప్తున్నాను. ఒక వెంకటగిరి పట్టణంలో మెయిన్ వీధుల్లో శుభ్రంగా ఉంటే సరిపోదు, బంగారుపేట ఒకటో వార్డు నుంచి మొత్తం అన్ని వీధులు తిరుక్కోరండి, ఏ వీధిలో శుభ్రంగా ఉందో మీరే తేల్చండి అని చెప్పి అడుగుతాను. ఒక్క వీధి కూడా శుభ్రంగా లేదు, పారిశుద్ధ్యం అపరిశుభ్రం, ఎక్కడ ఎక్కడ చెత్త అక్కడే. అక్రమాలు రామారావు తప్ప ఈయన పనిలో రాక్షసుడు అనేదానికి ఒప్పుకునేదానికి లేదు, ఒప్పుకునేటటువంటి ప్రసక్తి లేదు. పనిలో రాక్షసుడు కాదు, అవినీతి అక్రమాల్లో రాక్షసుడు ఈ రామారావు. కాబట్టి కార్మికుల్ని వేధించే దాంట్లో రాక్షసుడు, మహిళా కార్మికుల్ని వేధించి వాళ్ళ చుట్టూ తిరిగే దాంట్లో ఈయన రాక్షసుడు. కాబట్టి ఇటువంటి అక్రమాల రావు రామారావుని, కార్మికులపైన కక్షాదింపు చర్యలకు పాల్పడే రామారావుని, అట్లాగే రాజకీయ నాయకులు తొత్తుగా వ్యవహరించి ఇక్కడ యూనియన్ ఉంటే ప్రతి అవినీతి అక్రమాలను బయటకు తీస్తుంది, పోరాటాలు చేస్తుంది, పోట్లాడుతుంది అని చెప్పేసి ఆ రాజకీయ నాయకులకి ఏజెంట్గా పనిచేసే దాంట్లో ఈయన రాక్షసుడు అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. కాబట్టి ఈ రాజకీయ నాయకులకి ఏజెంటుగా, అట్లాగే రాజకీయ నాయకులకి తొత్తుగా ఉండి కార్మికుల్ని కక్షాదింపు చర్యలకు పాల్పడుతూ ఉన్నాడు, కార్మికుల మీద కక్షాదింపు చర్యలు చేస్తూ ఉన్నాడు, మహిళా కార్మికుల్ని వేధిస్తున్నాడు, యూనియన్ సిఐటి యూనియన్ లీడర్లతో మీకు యూనియన్ వద్దని చెప్తా ఉన్నాడు. కాబట్టి ఆ మాట చెప్తే అది చట్ట విరుద్ధం, యూనియన్ విషయంలో జోక్యం చేసుకోకూడదు ట్రేడ్ యూనియన్ యాక్ట్ ప్రకారం. కాబట్టి రామారావు మీద చర్యలు తీసుకునేదాకా, రామారావుని ఇక్కడి నుంచి బదిలీ చేసేదాకా మేము పోరాటం కొనసాగిస్తాం, ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజే పోరాటం ఆగదని చెప్పేసి రామారావుని ఇక్కడి నుంచి తరిమేసే వరకు, బదిలీ చేసేంత వరకు, సస్పెండ్ చేసేంత వరకు మా పోరాటం ఆగదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను.